Nithya ma'am, Nithya ma'am here. Ma'am, ఈ సినిమా తర్వాత తమిళ మీడియాలో మీ పెళ్లి గురించి హాట్ టాపిక్ అయింది.
నా పెళ్ళి గురించా?
సో అంటే డిస్కషన్స్ చాలా ఎక్కువ అయ్యాయి.
ఎవరితో? అవునా? ఏ నాకేం తెలియదు సరే, எனக்கே என்ன நடக்குது మీడియాలో అంతే.
సోషల్ మీడియాలో, సోషల్ మీడియా. యా.
ఎప్పుడు చూసినా నన్ను చూస్తే పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు అని అడుగుతారు. నేనేం చెప్పాలి?
కానీ ఈ సినిమా చేసిన తర్వాత పెళ్లి చేసుకోవాలనిపించిందా, చేసుకోవద్దనిపించిందా?
వీళ్ళిద్దరూ చాలా నన్ను ట్రై చేస్తారు, డైరెక్టరు హీరో ఇద్దరు.
ప్రాపర్గా చెప్పండి.
అలా కాదు, అలా కాదు, అలా కాదు, లేదు లేదు, నువ్వు పెళ్ళి చేసుకో, పెళ్ళి చేసుకోవడం చాలా మంచిది అని నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారన్న, కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు.
ఓకే.
చాలా ట్రై చేస్తారు అందరూ. They are very pro marriage. So దాని గురించి ఇలా మాట్లాడితే, లేదు నిత్య, ఇది చాలా మంచి విషయం, లేదు నువ్వు చేసుకోవాలి అని కన్విన్స్ చేస్తారు నన్ను. కానీ I'm not convinced. <laughs>